బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఒక గురువు గారి ద్వారా మనకు ఈ యొక్క విషయము తెలిసింది. హనుమాన్ ప్రసాద్ అంటే గీతా ప్రెస్ పుస్తకాలను రాసినటువంటి ఆయన యొక్క అనుభవాలు ఆయన పుస్తకం ద్వారా తెలుసుకున్నది మీ అందరికీ తెలిసే ఉంటుంది. హనుమాన్ ప్రసాద్ అనేటువంటి ఆయన గీతా ప్రెస్లో ఉండేవాళ్ళు. దానిలో చాలా మంచి మంచి ఆధ్యాత్మిక గ్రంథాలు ప్రచురించటం, అవి దేశవ్యాప్తంగా మంచి సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేయటం జరుగుతుంది. దానిలో హనుమాన్ చాలీసా, రామాయణము, విష్ణు పురాణం, శివ పురాణము, మరి యోగ వాసిష్టం, ఇక లేకపోతే ఇంకా పరలోకము, పునర్జన్మ, ఇలాగ చాలా ఉన్నాయి. ఆయన హనుమాన్ ప్రసాద్ అనేటువంటి ఆయన ఒకసారి బొంబాయిలో జూహీ బీచ్ దగ్గరికి వెళ్ళి ఎక్కడో దూరాన ఒడ్డున మాల తిప్పుకుంటూ జపం చేస్తూ ఉన్నారు. ఆ మాల తిప్పుతూ తిప్పుతూ జపం చేస్తూ ఉన్నటువంటి తరుణంలో ఆయన యొక్క దృష్టి దూరంగా నిలబడి తన్నే తదేకంగా చూస్తూ ఉన్నటువంటి వ్యక్తి మీద పడింది. ఆయన చాలాసేపటి నుండి ఈ యొక్క ప్రసాద్, హనుమాన్ ప్రసాద్ గారిని చూస్తూ ఉన్నాడు. ఈయనను సరే ఎందుకు చూస్తున్నాడా అనుకొని దూరం వెళ్ళిపోయాడు. అయినా ఇంకా దగ్గరకు వస్తూ ఉన్నాడు. సరే దగ్గరకు వచ్చేసిన తర్వాత దూరం నుండి నడుస్తూ నడుస్తూ నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉన్నాడు. ఈ హనుమాన్ ప్రసాద్ గారు ఆయన్ని అడిగారు, ఏంటి ఇంత దూరం నుండి అలాగా చూస్తా ఉన్నావు నన్ను కళ్ళార్పకుండా అని అడిగారు. ఏం కావాలి అని అడిగాడు. నేను ఒక ప్రేతాన్ని, నేను మనిషిని కాదు, ప్రేతాత్మను అని చెప్పాడు. ఆ కనిపిస్తున్నటువంటి ఒక నీడ అన్నమాట, వ్యక్తి కాదు, మనిషి నీడ ఎలా ఉంటుందో సూక్ష్మ శరీరము ఆకారి రూపంలో అలా ఉంది. కానీ ఈయన మాత్రం మనిషిలాగా, ఈయనకి మనిషిలాగా కనిపించాడు అన్నమాట గురువు గారికి. సరే ఏంటి ఎందుకు ప్రేతమై తిరుగుతూ ఉన్నావు అంటే, నేను ఫారసీ ధర్మంలో ఉన్న నాకు మృత్యువు 10 రోజులు ముందు అయిపోయింది, నేను చనిపోయాను. అయితే నేను 15 రోజుల ముందు ఏ విధంగా మరి ధర్మం గురించి, దాని గురించి, దీని గురించి ఆలోచన చేస్తూ ఉన్నా. మృత్యు పొందిన తర్వాత నేను ఇప్పుడు భ్రమిస్తూ ఉన్నాను. ఎందుకు భ్రమిస్తూ ఉన్నావు అని అన్నాడు. వెంటనే ఆ ప్రేతాత్మ అన్నది, శరీరం వదిలేసిన తర్వాత నాకు తెలిసింది, సనాతనము వ్యవస్థ తప్ప పై ప్రపంచంలో శరీరం వదిలేసిన స్థానంలో ఇంకేమీ లేదు అని. మరి ఏదైతే ధర్మాలు మనం చెప్పుకుంటున్నామో, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, పారసీ, సిక్కు, ఇవన్నీ కూడా ఈ దేహం వరకు మాత్రమే ఇవన్నీ ఉంటాయి. నేను శరీరం వదిలేసిన తర్వాత సూక్ష్మ శరీరంగా మరి లోకి వెళ్ళిపోయిన తర్వాత నాకు అప్పుడు తెలిసింది, అసలు పైనంతా శరీరం వదిలేసిన తర్వాత ఉన్నదంతా కూడా సనాతనమే, కేవలం హిందుత్వమే, ఇంకా ఏమీ లేదు అని తెలుసుకున్నాను అని ఆ యొక్క ప్రేతాత్మ చెప్పింది. ఇది ఏమి మన్ గణిత విషయం కాదు, ఏదో మేము నోటికి వచ్చినట్టు మేము చెప్తున్నామని. ఇది ప్రూఫ్. ఆ యొక్క ప్రసాద్ గారు, హనుమాన్ ప్రసాద్ గారు ఒక సిద్ధ సంత్, మామూలు ఆయన కాదు. ఆయన నోటికి వచ్చేస్తే ఏదో చెప్పేయటానికి, మనం ఇక్కడ దీన్ని ప్రసంగించుకోవటానికి. ఈ జీవితంలో అనుభవం తను చూసినటువంటి వ్యక్తి. ఒక ప్రేతాత్మ చెప్పింది, ఎంతవరకు అయితే ఈ శరీరం ఉంటుందో అంతవరకే ధర్మాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, దాని గురించి వినిపిస్తూ ఉంటాం. కేవలం ఈ శరీరం వరకు మాత్రమే. శరీరం యొక్క శక్తి క్షీణించటంతో వీరి యొక్క వ్యవస్థ ఇక మిగతాదంతా శరీరం వదిలేసిన తర్వాత ఉన్న శక్తి ఏదైతే ఉందో అంతా సనాతనమే. శరీరం యొక్క సత్తా, పంచభౌతిక శరీరము, స్థూల శరీరము, స్థూల ప్రపంచము వదిలేస్తే మరి ఏదైతే సూక్ష్మ ఉన్నదో అదంతా కూడా సనాతనమే, వ్యవస్థ మొత్తం సనాతనమే అని చెప్పాడు. ఇక్కడ సనాతనము అంటే ఏంటి? పురాతనమైనది, ప్రాచీనమైనది. అంటే ఈ భూమి మీద సత్య త్రేతా ద్వాపర కలియుగంలో కూడా, అనగా ఇన్ని ధర్మాలు పుట్టక ముందు ఇక్కడ ఉన్నదంతా సనాతనమే. మధ్య మధ్యలో వచ్చిన కదా ఈ ధర్మాలు, బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు, అదే జ్ఞానము. ఈ విషయాన్ని బతికున్నంతగా ఎవరు ఒప్పుకోరు. నా ధర్మము నా గొప్పది, నీ ధర్మం గొప్పది, వాళ్ళ ధర్మము వాళ్ళల్లో అలా అన్నారు, ఆ ధర్మంలో ఇలాగ, ఈ యొక్క కర్మ ఈ అది ఇలా చెప్పుకుంటూ ధర్మం పేరు మీద అధర్మము, ధర్మం మీద కొట్లాడుకోవటము, పోట్లాడుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఏదైతే పరమాత్మ అసలు సృష్టి ఏదైతే ఉందో అంతా సనాతనమే అని ఈ పాంచభౌతిక పొరలు ఉన్నాయే ఆత్మకు, ఇవన్నీ తొలగిపోయిన తర్వాత ఆత్మకు సత్యము, పరమ సత్యము అర్థమవుతుంది. అందుకని ఇక్కడ శరీరంలో ఉన్నంత వరకు తెలుసుకోలేని వాళ్ళు సత్యం తర్వాత తెలుసుకుంటారులే అంటారే, అదే పరమ సత్యము. అచ్చ, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. ఇప్పటికన్నా తెలుసుకొని కళ్ళు తెరవండి, ఆత్మ జాగృతి కండి. సనాతన ధర్మము ఏంటి పునఃస్థాపన చేయటానికి, మరి అనేక ధర్మాల్ని పరివర్తన చేయటానికి ఆత్మజ్ఞానము బ్రహ్మ జ్ఞానం తప్ప ఇంకొకటి లేదు అని బాపూజీ చెప్తున్నటువంటి జ్ఞానము ఇదే. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే, ఈ విషయం నచ్చినట్లయితే అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఆ సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకొని వెళ్దాం, స్థాపన చేద్దాం పునః. పరం మహాశాంతి.